ముందర చూస్తుంటే అన్ని ఆత్మీయమైనటువంటి ముఖాలు, అందరూ పరిచయమైనటువంటి వ్యక్తులు, ఆత్మీయంగా గుండెకు హత్తుకున్నటువంటి వ్యక్తులు. ఇది చాలా భావోద్వేగమైనటువంటి పరిస్థితి, చాలా emotional moment in the life of Doctor Vamsha Tilak. There are many people, చాలామంది విభిన్న పార్టీలో అందరూ పనిచేస్తున్నారు, చాలా స్ట్రాంగ్గా చాలా సీరియస్గా పనిచేస్తున్నారు. మా వినయ్ కుమార్ అన్న మా ఫ్రెండ్షిప్, ఆయన ఫ్రెండ్ మా ఫ్రెండ్ అని చెప్పాడు కదా సార్, మా ఫ్రెండ్షిప్ మూడో తరం సార్. అయిపోయింది, లేదు లేదు సార్, రెండే నిమిషాలు కంప్లీట్. మా ఫ్రెండ్షిప్ మూడో తరం. లక్ష్మీనారాయణ గారు, సదాలక్ష్మి గారు, వినయ్ కుమార్ గారు, నేను, వాళ్ళ పిల్లలు, మేము అట్లా. అయితే సార్ సరే పేర్లు పెట్టుకుంటే పోతుంటే లేట్ అవుతుంది, చాలా లేట్. తనని ఎంత ఓపిక ఉంది సార్ కంటే, సార్ ఎక్కడ పోతే అక్కడ నాకు తెలిసి ప్రతి మీటింగ్లో కనీసం 300-400 సెల్ఫీలు దిగుతారు. రెండు రెండు అడుగులకు, మూడు మూడు అడుగులకు సెల్ఫీలు దిగుతారు. అంత ఇంకా ఓటింగ్ సంగతి దేవుడారు కానీ ఆల్రెడీ డిక్లేర్డ్, ఓన్లీ మెజారిటీ, అది కూడా మామూలు మెజారిటీ కాదు, ఎన్ని లక్షల మెజారిటీ అనేది ఆలోచించుకోవాలి. అంతే పరిస్థితి. సార్ గురించి ఒక మాట చెప్పాలి, ఒక అవకాశం ఎట్లొచ్చిందంటే, ఈసారి మనము ఎంపీ కోసం ఓటేస్తున్నామంటే కరెక్ట్ కాదు. అందరం మనము గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే కేంద్ర మంత్రికి ఓటేయబోతున్నాం. క్యాంపెయినింగ్ మొత్తం కంటోన్మెంట్ ఏరియానే తిరుగుతుంటుంది సార్. malkajgiri, బోయిన్పల్లి అటువంటి తిరుగుతున్నారు సార్ చాలామంది. సో ఇది మ్యాక్సిమం ఎలక్టర్ ఓటర్స్ అందరూ అక్కడే ఉన్నారు సార్, మ్యాక్సిమం. సో అది కలిసి వచ్చే అంశం సార్. మీకైతే మీకు కలిసి వచ్చేదని నేను చెప్పలేను, మీకైతే మొత్తం ప్రపంచం మీ వెనకాల నడుస్తున్నది. మీ వల్ల, మీ ప్రభావితం వల్ల నాకు కూడా సపోర్ట్ వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అంత గొప్ప మహానుభావుడు మీరు మోదీ గురించి చెప్పారు. ఆ మోదీ గారి యొక్క కండువ ఆ గుండెలు పెట్టుకునేటటువంటి అదృష్టం నాకు దక్కింది. సో గొప్ప అవకాశం ఉంది, గొప్ప పరిస్థితి ఉంది సార్, చాలా సంతోషంగా ఉంది పరిస్థితి. నేను నా టికెట్ రావడానికి చాలా యుద్ధం చేశా, దాని గురించి నేను చెప్పాను. కానీ ఒక కీలక మన ఎంపీ క్యాండిడేట్ యొక్క ఒపీనియన్ కూడా చాలా వెయిట్ క్యారీ చేస్తుంది. బిగినింగ్లో నేను ఎవరి పేరు చెప్పను అని అన్న చెప్పినా కూడా నాకు చాలా స్పష్టంగా తెలుసు, కీలకమైనటువంటి సందర్భంలో లేదు నాకు vamsha tilak గారే కావాలని నన్ను ఆశీర్వదించింది శ్రీ eatala rajender గారు. నేను మర్చిపోను.
సో మొట్టమొదటిసారి ఎన్నోసార్లు చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో. నాకు తెలిసి మా అమ్మగారు చెప్పేది, సార్ శంకర్జీ గారికి బ్రహ్మానంద రెడ్డి గారు పిలిచి నీకు మినిస్ట్రీ ఇస్తానయ్యా అంటే చాలా సున్నితంగా, లేదండి నాకు చాలా పెద్ద పని ఉంది, ఎగ్జిబిషన్లో పిల్లల్ని చదివించే పని ఉంది, ఇన్స్టిట్యూషన్స్ పెంచే పని ఉంది, నేను మినిస్టర్గా కాను అని సున్నితంగా రిఫ్యూజ్ చేసినటువంటి వ్యక్తి శంకర్జీ గారు. అట్లాగా ఎందరో మంది నాయకులు, ముఖ్యమంత్రులు అందరూ ఇక్కడ మా దగ్గరకు వచ్చి అందరూ కలిసి మాట్లాడుతుంటే వాళ్ళ పక్క కూర్చుని మాట్లాడారు. అందుకే ల్యాండ్ గురించి ఎవరు పట్టించుకోలేదు సార్, మన వాళ్ళే ఉన్నారని చెప్పి పట్టించుకోలేదు. సో అంత గొప్ప సంస్థల నుంచి, అటువంటి గోల్డెన్ పీరియడ్ నుంచి ప్రతిసారి ఇంతకుముందు చెప్తున్నట్టు అందరి నాయకులు చెప్తున్నట్టు సందర్భంగా ఇప్పుడు మొట్టమొదటిసారి ఎగ్జిబిషన్ సొసైటీ నుంచి ఒక నాయకుడికి అవకాశం దొరికింది కాబట్టి మీరందరి ఆశీర్వాదం నేను కోరుకుంటున్నా. అయితే ఒకటే విషయం నేను మాట్లాడి ముగిస్తాను, నా పరంగా కూడా నేను చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి. ఎగ్జిబిషన్ సొసైటీకి వచ్చినటువంటి సువర్ణ అవకాశం, ప్రతిసారి మనం ఇతరుల మీద ఆధారపడి ఒక ఎగ్జిబిషన్ వాయిస్ అరువు తెచ్చుకున్నటువంటి పరిస్థితి పెద్దలు కూడా చెప్పారు. కానీ ఈసారి దైవ నిర్ణయం, మా తల్లిదండ్రుల ఆశీర్వాదం, పెద్దల ఆశీర్వాదం, ఎగ్జిబిషన్ సొసైటీ నేను నా దాంట్లో రాసుకున్నా, నా ఏమంటారు దాన్ని సీవీలో కానీ లేకపోతే బయోడేటాలో రాసుకున్నా, I'm member of so and so exhibition society organisation, లేకపోతే ఎకనామిక్ కమిటీ, లేకపోతే ఓజీ అని చెప్పి అవన్నీ కలిసి వచ్చినటువంటి అంశాలు. So I will be the voice of exhibition society on the floor of Legislative Assembly of Telangana. మనం ఎన్ని తంటాలు పడుతున్నామో పబ్లిక్ రిలేషన్స్ కోసం మనకందరికీ తెలుసు. ఆఫీసర్ల చుట్టూ కానీ లేకపోతే ఇంకొకరి చుట్టూ కానీ వాళ్ళందరూ ఎగ్జిబిషన్ సొసైటీ, నేను ప్రతి చోట చెప్తాను సార్, నిస్వార్థంగా పనిచేసేటటువంటి ఆర్గనైజేషన్లో మొట్టమొదటిది తలమానికమైనటువంటిది హైదరాబాద్ కా షాన్ exhibition society economic committee OGA. అటువంటి దాని మీద అవాకులు చెవాకులు చెప్పి వాళ్ళకేదో రావాల్సింది రాకుండా చేస్తున్నటువంటి క్రమంలో మమ్మల్ని పట్టించుకుంటలేరని చెప్పేసి, మమ్మల్ని మస్కా కొడతలేరని చెప్పేసి ఆఫీసర్లలో కానీ లేకపోతే నాయకుల్లో కానీ చెవిలో జోరిగ్గా చెప్పి ఎగ్జిబిషన్ గురించి బ్యాట్ చేసేటటువంటి చాలా సందర్భాలు ఉన్నాయి. దాన్ని మొత్తం నెగిటివ్ చేసి మళ్ళీ ఎగ్జిబిషన్ సొసైటీకి నేను మీ వాయిస్ అని నిలబడతాను, మీ పిఆర్ ఇంకా నా ద్వారా పిఆర్ అయ్యేటటువంటి పరిస్థితి తీసుకొస్తాను. అది ఒక గొప్ప నాయకులు కూడా ఉన్నారు కాబట్టి అంతకంటే ఎక్కువ చెప్పను, చాలా చెప్పడం జరిగింది, టైం కూడా అయిపోతుంది, పిల్లలు కూడా ఎవరు తినకుండా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దయచేసి అవి రాగానే ఎవరు ఎమ్మెల్యే అని మళ్ళా నా పేరు మళ్ళా సురేందర్ రెడ్డి, మళ్ళీ నన్ను పరిచయం చేసుకొని ఇవన్నీ సార్ నాకేం కొమ్ములు రాలేదు, నేను మళ్ళీ ఇక్కడనే ఉంటా, దయచేసి నన్ను దూరం చేయకండి please. Exhibition society MLA ticket ఎంత ఇంపార్టెంటో ఎగ్జిబిషన్ సెక్రటరీ కావడం కూడా అంతే ఇంపార్టెంట్ అని మీరు పక్కకు పెట్టకుంటే దయచేసి మళ్ళీ దాన్ని తీసి పక్కకు పెట్టగలరు. So I hold exhibition society in a very high esteem position. ప్రతి చోటనే ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్నప్పుడు చెప్తా సార్, చాలా నిస్వార్థంగా పనిచేసేటువంటి ఆర్గనైజేషన్ ఇంకొకటి ఉంది ఎగ్జిబిషన్ సొసైటీ. వాళ్ళ స్ట్రాటజీ కానీ వాళ్ళ స్టైల్ కానీ చాలా గొప్పది. సబ్ కమిటీ చేస్తారు, నిస్వార్థంగా పనిచేస్తారు వాళ్ళు, చాలా గొప్పటి ఆర్గనైజేషన్ ఉందని చెప్పేసి మీ గొంతుక కావడానికి, మీ యొక్క పరువు నిలబెట్టడానికి, మీ పరువు ప్రతిష్టలను పతాక స్థాయికి తీసుకుపోవడానికి అహర్నిశలు కృషి చేస్తా అని చెప్పేసి, శక్తి వంచన లేకుండా కృషి చేస్తా అని చెప్పేసి, కంటోన్మెంట్కి ఎంత నిబద్ధతతో నేను పనిచేయగలుగుతానో అంతే నిబద్ధతతో ఈ మూడు exhibition society, economic city, OG ఆర్గనైజేషన్కు పనిచేస్తా అని చెప్పేసి మీ ప్రతి ఒక్కరి ఆశీర్వాదం, మీ ప్రతి ఒక్కరి ఓటు, మీ ప్రతి ఒక్కరి సపోర్టు నాకు అవసరం. మరి ఈటల గారు అయితే సరే దాటిపోయినారు ఆ స్టేజ్, కానీ మరి నన్ను మాత్రం దయచేసి మర్చిపోకండి. ఖచ్చితంగా అందరూ మీకున్నటువంటి బంధువులు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, చుట్టాలు, పరిచయస్తులు అందరూ కూడా చెప్పి నా గెలుపుకు, నా గెలుపే ఎగ్జిబిషన్ సొసైటీ గెలుపు కాబట్టి మీరందరూ దయచేసి నన్ను సపోర్ట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ విన్నవించుకుంటూ నమస్కారం.